దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టిన వాడెక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా ఉంది. సపోజ్ మీ దగ్గర డబ్బు ఉన్నది కావచ్చు, ఆస్తి ఉంది కావచ్చు, దాన్ని బట్టి మీరు ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. కానీ మీరు మాత్రం కట్టలేరు కదా ఆ ఇల్లును. అక్కడ ఎవరైతే ఈ ఇల్లు కట్టి కట్టినారో ఆ మేస్త్రికి ఘనత వస్తుంది. ఇల్లును చూసిన వారందరూ అంటారు కదా, అబ్బా ఎవరయ్యా కట్టించింది అని అనడం కన్నా ఎవరయ్యా ఈ ఇల్లు కట్టింది అంటారు. అంటే కట్టించేటటువంటి వారికన్నా కట్టేవారికి ఘనత వస్తుంది. అదేవిధంగా వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. మనమే ఆయన ఇల్లు. ఈ ఇల్లు నీకు నువ్వు కట్టుకోలేదు, ఆయన నిన్ను కట్టినాడు. ఆయన నిన్ను కట్టినాడు కాబట్టి ఆయనకి నీ నుండి ఘనత రావాలి. ఈ ఇల్లు కట్టింది ఎవరబ్బా అని చెప్పి ఆయనకు ఘనత రావాలి. ఆయన ముందుగా చక్కగా కట్టాడు, అందంగా కట్టాడు, విలువైనదిగా కట్టాడు. దాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా? దాన్ని నువ్వు పాడు చేసుకుంటూ ఉన్నావా? ఈ ఇల్లు ద్వారా ఆయనకి ఘనత వస్తుందా? ఈ ఇల్లు ద్వారా ఆయనకి ఘనహీనత, అవమానం వస్తూ ఉందా? వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం. అయితే క్రీస్తు కుమారుడయ్యుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. ఎలాంటి పరిస్థితులు నీకు వచ్చినా, ఎలాంటి స్థితులు నిన్ను తలక్రిందులు చేసినా, నువ్వు ధైర్యమును నిరీక్షణ కలిగినటువంటి స్థితిలో నీవు ఉండి నీ భక్తిని నీవు తుదమట్టుకు కూడా కొనసాగించుకునేటటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీవే ఆయన ఇల్లు. క్రీస్తు కుమారుడయ్యుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ఏ రీతిగానైతే తండ్రి మాటని తీసివేయకుండా తండ్రి మాటకు విధేయత చూపి ప్రతి శ్రమలో, నిందలో, అవమానములో ప్రాణాపాయ పరిస్థితి, సిలువలో మరణమొందేంత వరకు కూడా ఆయన ధైర్యముగా ఉండి నిరీక్షణ కలిగి ఉన్నాడు. అలాంటి స్థితిలో నీవు ఉండాలి అని చెప్పేసి అని ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ప్రేమపూర్వకముగా ఆయన మాటల్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీవు ఉన్నప్పుడు ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఏ రీతిగానైతే క్రీస్తు కుమారుడై ఉండి తన తండ్రికి విధేయత చూపి తన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడో, దేవుడు నీకిచ్చే ఆజ్ఞల ప్రకారము, ఆయన ఇచ్చే కట్టడల ప్రకారము నీవు కూడా అదే విధంగా నమ్మకముగా ఉంటే దేవుడు ఈ భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఎంత అద్భుతమండి, ఎంత అద్భుతమైన మాట చూడండి. నేను చక్కగా మాట్లాడుతాను. నీవు ఎక్కడైతే అగౌరవపరచబడ్డావో, ఎక్కడైతే అవమానపరచబడ్డావో, ఎక్కడైతే వేదనకి గురైనావో, ఎక్కడైతే నీకు ఘనహీనత కలిగి ఉందో అదే చోట దేవుడు అక్కడ మీకు ఘనతను ఇవ్వబోతూ ఉన్నాడు. నీవు ఎక్కడ పడిపోయినటువంటి స్థితిలో ఉన్నావో అక్కడే ఆయన నిన్ను శక్తిమంతుడుగా నిలబెట్టి నిన్ను మరలా కట్టబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అటువంటి దేవుడు నీ దేవుడు, నిన్ను నిలబెట్టే దేవుడు, నిన్ను కట్టే దేవుడు, నిన్ను స్థిరపరిచే దేవుడు. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ సంఘమును ఆయన స్థిరపరిచి నిలబెట్టే దేవుడుగా ఉంటూ ఉన్నాడు, కట్టే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఇంటిపైన నీవు నమ్మకముగా ఉండు. బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలా అని నీవు దేవునితో అనిపించుకున్నప్పుడు దేవుడు మిమ్మును ఘనపరుస్తాడు. అటువంటి కృపా భాగ్యము దేవుడు మీకు మీ కుటుంబానికి కలగజేస్తానంటున్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో సమూయేలు మొదటి గ్రంథము రెండో అధ్యాయము ముప్పయో వచనము, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. ఎంత గొప్ప ఘోరమైన మాట ఇది. మంచి వచనము, కింద భయంకరమైన వచనము. దేవుని బిడ్డలారా, నీవు దేవుని ఘనపరిచేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఘనపరుస్తాడు. అటువంటి నమ్మకము నీలో కనపడాలి అని చెప్పేసి అని తన కుమారుడిని ముందు పెట్టి ఉన్నాడు. వాక్యం వింటున్న నీవు వాక్యానికి విధేయత చూపినట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఆయన ఘనపరిచి హెచ్చించి స్థిరపరచునుగాక. ఆమేన్.